వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధం చేసినట్లు జిల్లా కలెక్టర్ మరియు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఇలా త్రిపాఠి తెలిపారు. అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులకు ప్రాధాన్యత ఓటుపై అవగాహన కల్పించామని తెలిపారు.
బుధవారం ఆమె నల్గొండ సమీపంలోని ఆర్జాలబావి పాలిటెక్నిక్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి సందర్శించారు. ఎన్నికల సామాగ్రి పంపిణీ ఏర్పాట్లను పర్యవేక్షించి పోలింగ్కు నియమించిన సిబ్బందితో మాట్లాడారు. అనంతరం మీడియా ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల నిబంధనల ప్రకారం ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుందని, నల్గొండ జిల్లాతో పాటు తక్కిన పదకొండు జిల్లాల ఎన్నికల అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఎన్నికలను పగడ్బందీగా నిర్వహించేందుకు ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికలలో ఏడు వందల యాభై రెండు మంది సిబ్బంది సేవలను వినియోగించుకుంటున్నామని, ప్రతి పోలింగ్ కేంద్రానికి ఒక మైక్రో అబ్జర్వర్, సెక్టోరల్ ఆఫీసర్ చొప్పున నియమించామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులతో కూడిన బృందాలను పోలింగ్ కేంద్రాల్లో నియమించినట్లు ఆమె వెల్లడించారు. సిబ్బంది అందరికీ రెండు విడతలుగా శిక్షణ ఇవ్వడం జరిగిందని, పోలింగ్ కేంద్రాలలో అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలను కల్పించామని, వీటితో పాటు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ప్రథమ చికిత్స మందులు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఓటర్లు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించిన పన్నెండు గుర్తింపు కార్డులలో ఏదో ఒక దాన్ని చూయించి ఓటు వేయవచ్చని చెప్పారు. ఇప్పటి వరకు ఎన్నికలకు సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్కు ఎలాంటి ఫిర్యాదులు అందలేదని, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో పంతొమ్మిది మంది పోటీలో ఉన్నారని చెప్పారు. నల్గొండ జిల్లాలో ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాలు ఉండగా అందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని ఆమె వివరించారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ నల్గొండ జిల్లా వ్యాప్తంగా ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాలు ఉండగా అందులో ఐదు పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించామని, ఈ కేంద్రాలపై మరింత దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. పదమూడు రూట్లను ఏర్పాటు చేయడం జరిగిందని, ముఖ్యమైన పోలింగ్ లొకేషన్లో స్ట్రైకింగ్ ఫోర్స్తో పాటు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు పెట్టడం జరిగిందని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యేలా ఏర్పాటు చేశామన్నారు. రూట్ మొబైల్ ఆర్ముడ్ పార్టీలను నియమించామని, ఇతర జిల్లాల పోలీసు అధికారులతో సమన్వయం చేసుకుంటున్నామని, అలాగే ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద సెంట్రల్ పోలీస్ ఫోర్స్తో పాటు ఏఆర్ పోలీసులను ఏర్పాటు చేశామని, మొత్తం ఆరు వందల పద్దెనిమిది మంది పోలీసుల సేవలను ఎమ్మెల్సీ ఎన్నికలలో వినియోగించుకోనున్నట్లు ఆయన వెల్లడించారు. నల్గొండ అదనపు కలెక్టర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల A R O J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, incharge D R O Nalgonda R D O Y Ashok Reddy, survey land records A D Srinivas, స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
దయచేసి మీ పోలింగ్ సిబ్బందిని అందరినీ బస్సులో కూర్చోబెట్టండి. And me you please coordinate with your police.
ఒక రూట్ నెంబర్ అదే బస్ మాత్రమే ఇక్కడ కౌంటర్లో ఎదురుగుందో మిగతా ఎక్కడ.
విజయన విజయన విజయన
ఇప్పుడు బస్సులు కదిలే ముందు P O S
Venkata Venkata Venkatanna Venkatanna అయ్యా నన్ను
పీపీఆర్ పంపి నువ్వు కానీ ఏంటి ఇప్పుడు పీపీఆర్ పంపి ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారు?
సప్పుడు
నువ్వు మరి.
మేడం ఒక్క నిమిషం. సీనన్న సీనన్న ఏం సీనన్నా మేడం
ఇప్పుడు వీళ్ళు ఐదుగురు, వాళ్ళు ఐదుగురు, పది పదిహేను మంది ఉంటారు సార్.
ప్రభన్న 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 కెమెరా
ఇదేంటి ఇది? పియ్యపల్లి, పియ్యపల్లి నైట్ అంటారు కదా, నైట్ అండ్ పియ్యపల్లి కదా.
సార్ సార్ చెప్తారు మేడం కొంచెం డౌన్ చేయండి sir. Madam ready madam.
Sector officers police start చేస్తారు, ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు. మిగతా బస్సెస్ కూడా వెళ్ళిపోవాలండి.
ballot papers, papers సంబంధించి స్టాట్యూటరీ మెటీరియల్ పిఓ గారి కంట్రోల్లో మాత్రమే పెట్టుకోవాలి.
Right sir, వచ్చేయండి, వెళ్ళండి.
సో సిబ్బంది అందరూ కూడా ఆల్రెడీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్లో ఇచ్చిన సూచనలు పాటించి ఎలక్షన్ స్మూత్గా కండక్ట్ చేయాలి. సో అందరికీ ఆల్ the best. Madam కూడా.
వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో ఇక్కడ అర్జల బావిలో నల్గొండ జిల్లా సంబంధించిన ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాలకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మన టోటల్ కాన్స్టిట్యుయెన్సీ చూస్తే ఒక ఏడు వందల యాభై రెండు మంది పిఓస్, ఏపీఓస్, ఓపీఓస్ని నియమించడం జరిగింది. ఎక్కడైతే పోలింగ్ కేంద్రాల్లో వంద కంటే ఎక్కువ ఓట్స్ ఉన్నాయో అక్కడ నాలుగు మంది పోలింగ్ బృందంని నియమించడం జరిగింది. వాళ్ళకి రెండు సార్లు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
దీంతో పాటు మన ఎన్నికల సంఘం ఇచ్చిన గైడ్ లైన్స్ మేరకు మేము కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు యూనిట్స్ని తీసుకొని కలిసిమెలిసి ఒక పోలింగ్ బృందంని ఏర్పాటు చేయాలి పొలిటికల్ న్యూట్రలిటీ కోసం. అది కూడా మేము తూచా తప్పకుండా ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రాల్లో పాటించాము. దీంతో పాటు పోలీస్ శాఖ తరఫున కూడా చాలా సుదీర్ఘ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఈరోజు మేము ఎన్నికల సంఘాలకి పంపాల్సిన నివేదిక రెండు రకాలు ఉంటాయి. దీంట్లో ఫస్ట్ మేమంతా పోలింగ్ మటీరియల్ మా పదకొండు జిల్లాలకి ఏఆర్ఓ, డిఈఓ ఆధ్వర్యంలో పంపించామనేది ఒకటి. అది బహుశా మన నల్గొండ జిల్లాతో పాటు మిగతా జిల్లాలో ఇంకా రెండు గంటలు పూర్తి అయిపోతుంది. రెండు, వాళ్ళు మా పోలింగ్ బృందాలు రెండు వందల పోలింగ్ కేంద్రాలకి సేఫ్గా చేరుకున్నారనేది అది ఒకటి, అది ఒక నివేదిక. దీంట్లో మా పోలింగ్ సిబ్బంది ఈరోజు అక్కడే నైట్ స్టే చేస్తారు. వాళ్ళకి కేటాయించిన పోలింగ్ కేంద్రంలో వారికి ఉన్న డ్రింకింగ్ వాటర్, ఫుడ్, ఇంకా వడదెబ్బ కాకుండా మేము కొన్ని ప్రివెంటివ్ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రంలో కూడా ఒక ఆశాని లేదా ఏఎన్ఎంని నియమించడం జరిగింది. ఏఎంఎఫ్ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీ కూడా ప్రతి ఒక్క డిఓ, ప్రతి ఒక్క ఏఆర్ఓతో మా ఏఆర్ఓ గారు జేసీ నల్గొండ ప్రత్యేకంగా వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో ఒక ధృవీకరణ కూడా తీసుకొని మళ్ళీ సిఓ గారి ఆఫీస్కి పంపడం జరిగింది. ఓటింగ్ సంబంధించిన గతంలో మీ అందరు కొన్ని కొన్ని ప్రశ్నలు అడిగారండి. ఇన్వాలిడ్ ఓట్ సంబంధించిన కూడా కొంతమంది టీచర్స్కి డౌట్ ఉంటే దయచేసి మీ ప్రిసైడింగ్ ఆఫీసర్తో వాళ్ళు తప్పకుండా అడగాలి అండి. గత ఎలక్షన్లో మీ అందరూ మీ అనుభవం పాలు పంచేటప్పుడు మాకు తెలియచేశారు, కొన్ని ఎక్కువ సంఖ్యలో ఇన్వాలిడ్ ఓట్స్ పడినాయి. మేము మా ప్రిసైడింగ్ ఆఫీసర్ ట్రైనింగ్లో కూడా చాలా సుదీర్ఘ ఇది ప్రెఫరెన్షియల్ ఓటింగ్ సిస్టమ్, సామాన్య ఎన్నికల్లో ఉన్న ఫస్ట్ పాస్ the poll కాకుండా ఇది ప్రిఫరెన్షియల్ ఓటింగ్ కాబట్టి వాయిలెట్ పెన్ వాడాలి, ఎలా మార్క్ చేయాలి అనేది కూడా మా ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి మేము చాలాసారి చాలా సుదీర్ఘ చెప్పడం జరిగింది. డైరెక్ట్ మీటింగ్ ట్రైనింగ్ కావచ్చు, టెలికాన్ఫరెన్సెస్ కావచ్చు. సో దయచేసి టీచర్స్ కూడా వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే వారి ప్రిసైడింగ్ ఆఫీసర్తో పాలిటికలీ న్యూట్రల్గా అడగాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు ఒక టీచర్ ఓటర్ వచ్చేటప్పుడు సామాన్య ఎన్నికల్లో ఉన్న పద్నాలుగు ఐడి కార్డ్స్లో ఏదో ఒక ఫోటో ఐడి కార్డ్ తీసుకువస్తే తప్పకుండా వర్తిస్తుంది. ఎలా ఆ గుర్తు ఎలా పెట్టాలి, ఏ ఆర్డర్లో, అంటే వారికి కొన్ని ఆర్డర్స్ ఉండవచ్చు. మేము ఒక ఉదాహరణగా శాంపుల్ కూడా అందరికీ తెలియచేయడం జరిగింది. వైలెట్ పెనే వాడాలి అనేది కూడా చెప్పడం జరిగింది. ఇది కాకుండా మనం నిజంగా పోలింగ్ కేంద్రానికి వెళ్ళేటప్పుడు కొన్ని డౌట్స్ ఉండవచ్చు, మీరు చెప్పింది సహజమే. సో అప్పుడు తప్పకుండా మా ప్రిసైడింగ్ ఆఫీసర్ చాలా పొలిటికలీ న్యూట్రల్గా, అభ్యర్థి న్యూట్రల్గా అక్కడ తెలియచేయడానికి వాళ్ళంతా సమర్థవంతంగా రెడీ ఉన్నారు.
నార్మల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో క్రిటికల్కి స్కేల్ కొంచెం ఎక్కువగా ఇచ్చుకుంటూ, నార్మల్కి మనం నార్మల్ ఇచ్చుకుంటూ మనం డిప్లాయ్మెంట్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఇవాళ మన ఈ రూట్స్ అన్ని కూడా పదమూడు రూట్లు ఉన్నాయి. ఈ రూట్ల నుంచి బస్సెస్ పోలింగ్ మెటీరియల్ అంతా తీసుకొని పోలింగ్ లొకేషన్ వెళ్ళడం జరుగుతుంది. పోలింగ్ లొకేషన్కి వెళ్ళేటప్పటికి మా కలెక్టర్ మేడం గారు చెప్పినట్టు ఆల్రెడీ మన సిబ్బందులు అక్కడ ఉంటారు. అక్కడ రాత్రి అంతా కూడా పోలింగ్లో పోలింగ్ మెటీరియల్ అంతా జాగ్రత్తగా చూసుకొని రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా మనకి ఎలక్షన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో మనము ఈ ఇంపార్టెంట్ ఉన్న పోలింగ్ లొకేషన్స్ దగ్గర కూడా మనము we have arrange for striking force and special striking force. Striking ఫోర్స్లో CI గారి ఆధ్వర్యంలో ఒక టీము, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్లో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక టీమ్ అనేది మన దగ్గర ఉంటుంది. ఎటువంటి ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఏమైనా అయినా కూడా ఆ టైంలో ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యేటట్టు వీళ్ళు ప్లాన్ చేయడం జరుగుతున్నది. And with regards to elections అయిపోయిన తర్వాత కూడా అదే రూట్ మొబైల్స్లో మళ్ళీ పోలింగ్ మెటీరియల్ అంతా కూడా మనకి రిటర్న్ వస్తుంది. పోలింగ్ మెటీరియల్ వెళ్ళేటప్పుడు కూడా ఆర్మ్డ్ పార్టీ ఉన్నది మన దగ్గర. ఈచ్ రూట్లో రూట్ మొబైల్లో ఒక ఆర్మ్డ్ పార్టీ ఉంటుంది, వచ్చేటప్పుడు కూడా ఆర్మ్ పార్టీ వస్తుంది. And with regards to the question, మిగతా జిల్లాల్లోకి వెళ్ళి వచ్చే పోలింగ్ మెటీరియల్ అంతా కూడా మన దగ్గర రిసెప్షన్ సెంటర్ ఇక్కడే ఉంది కాబట్టి మనం మిగతా జిల్లాల పోలీస్ శాఖ వాళ్ళతో అందరితో కూడా మనం కోఆర్డినేట్ చేస్తున్నాము. చేసి ఆ పోలింగ్ మెటీరియల్ అంతా ఇక్కడికే వచ్చిన తర్వాత we will have to go further అండి. దానికి దాని తర్వాత మనము రేపటి నుంచి మన దగ్గర ఇక్కడ త్రీ లేయర్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. Armed T S S P armed party first లేయర్లో, మళ్ళీ సెకండ్ ఏఆర్ ఫోర్స్, తర్వాత సివిల్ ఫోర్స్ కూడా మనము డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. మొత్తం కలిపి మనకి ఆరు వందల పద్దెనిమిది వరకు మనము hundred from T S S P and five hundred eighteen from మన నల్గొండ డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి మనం అరేంజ్మెంట్ చేయడం జరిగింది.